హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇరవై ఏడు ఇంటూ యాభై డైమెన్షన్లు కట్టిన హౌస్ని చూస్తున్నాం. అలాగే ఇలాంటి హౌస్ని కట్టుకుంటే ప్రజెంట్ ఉన్న రేట్ల ప్రకారం ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకుందాం. అంటే మీకు లేబర్ కాస్ట్ ఎంత అవుతుంది, మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఇది వచ్చేసి మనకి ఇరవై ఏడు ఇంటూ యాభై పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. మన సెట్ బ్యాక్లు పోగా పన్నెండు వందల ఎస్ఎఫ్టీకి ఒక ఫ్లోర్ హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. అంటే మనకి జీ ప్లస్ వన్ కాబట్టి ఇరవై నాలుగు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. అదేవిధంగా మనకి మెట్ల రూమ్ అనేది ఎనభై ఎస్ఎఫ్టీ వస్తుంది. మొత్తం వచ్చేసి రెండు వేల నాలుగు వందల ఎనభై ఎస్ఎఫ్టీకే కాస్ట్ ఎస్టిమేట్ ఇవ్వడం జరిగింది. ఇది ఒకటి మీరు గమనించుకోవాలి. ఇంకా లేట్ చేయకుండా ఎలాంటి మెటీరియల్ పడుతున్నాయో తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి సిమెంట్ చూసుకుందాం. సిమెంట్ వచ్చేసి ఎనిమిది వందల నుండి తొమ్మిది వందల బస్తాలు పట్టే అవకాశం ఉన్నది. ఒక బస్తా ధర వచ్చేసి మార్కెట్లో రెండు వందల ఎనభై నుంచి మూడు వందల ఎనభై రూపాయల వరకు ఉన్నదన్నమాట. అదేవిధంగా ఎనిమిది వందల బస్తాలకు గాను మనం అనేది మూడు వందల ఇరవై రూపాయలు అనుకుంటే కనుక ఒక బస్తాకి ఈ ఎనిమిది వందల బస్తాలకు వచ్చేసి రెండు లక్షల యాభై ఆరు వేల రూపాయల వరకు సిమెంట్కి అవుతుంది. నెక్స్ట్ వచ్చి మనం స్టీల్ చూసుకుందాం. స్టీల్ వచ్చేసి ఎనిమిది నుంచి తొమ్మిది టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక టన్ను ధర వచ్చేసి యాభై తొమ్మిది వేల నుంచి డెబ్బై రెండు వేల రూపాయల వరకు అయితే మార్కెట్లో ఉన్నది. అదేవిధంగా ఒక టన్ను ధర వచ్చేసి అరవై ఐదు వేల రూపాయలు అనుకుంటే కనుక ఈ ఎనిమిది టన్నులు వచ్చేసి ఐదు లక్షల ఇరవై వేల రూపాయల వరకు స్టీల్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇసుక చూసుకుందాం. ఇసుక వచ్చేసి నూట యాభై నుంచి నూట అరవై టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక టన్ను ధర వచ్చేసి పద్దెనిమిది వందల నుంచి రెండు వేల రెండు వందల రూపాయల వరకు ప్రజెంట్ అయితే మార్కెట్లో ఉన్నది. మనం వచ్చేసి రెండు వేల రూపాయలు ఒక టన్ను ధర అనుకుంటే కనుక ఈ నూట యాభై టన్నులకు వచ్చేసి మూడు లక్షల రూపాయల వరకు ఇసుక అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి రోబో శాండ్ చూసుకుందాం. రోబో శాండ్ వచ్చేసి అరవై నుంచి డెబ్బై టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక టన్ను ధర వచ్చేసి ఆరు వందల యాభై నుంచి ఏడు వందల రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆరు వందల యాభై రూపాయలు ఒక టన్ను ధర అనుకుంటే అరవై టన్నులు వచ్చేసి ముప్పై తొమ్మిది వేల రూపాయల వరకు రోబో శాండ్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి కంకర చూసుకుందాం. కంకర వచ్చేసి నూట నలభై నుంచి నూట యాభై టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక టన్ను ధర వచ్చేసి ఆరు వందల యాభై నుంచి ఏడు వందల రూపాయల వరకు ఒక టన్ను ధర ఉన్నది. అదేవిధంగా మనం ఆరు వందల యాభై రూపాయలు ఒక టన్ను ధర అనుకుంటే కనుక ఈ నూట నలభై టన్నులకు వచ్చేసి తొంభై ఎనిమిది వేల రూపాయల వరకు మనకి కంకరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి బేస్మెంట్ రాయి చూసుకున్నా లేకుంటే సిమెంట్ బ్రిక్స్ పెట్టుకున్నా కానీ రెండు వేల ఒక్క నుంచి రెండు వేల రెండు వందలు పట్టే అవకాశం ఉన్నది. ఒక రాయి ధర వచ్చేసి పదిహేడు నుంచి పంతొమ్మిది రూపాయలు ఉన్నది. మనం వచ్చేసి ఒక రాయి అనేది పద్దెనిమిది రూపాయలు అనుకుంటే కనుక ఈ రెండు వేల రాయికి వచ్చేసి ముప్పై ఏడు వేల ఎనిమిది వందల రూపాయల వరకు బేస్మెంట్ రాయికి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మన డోర్స్ విండోస్ ఈ మొత్తం చూసుకున్నాం. ఇది మొత్తం వచ్చేసి రెండు లక్షల ఎనభై వేల రూపాయల వరకు మనకి డోర్స్ విండోస్ అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి టైల్స్ కి ఫ్లోరింగ్ కి మొత్తం టోటల్ గా చూసుకునే కనుక రెండు లక్షల అరవై నాలుగు వేల రూపాయల వరకు మనకి టైల్స్ కి అయ్యే అవకాశం ఉన్నది. లేదా మార్బుల్ తెచ్చుకున్నా కానీ సేమ్ ఇదే కాస్ట్ అయ్యే అవకాశం ఉన్నది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి Plumbing, Electrical మొత్తం మెటీరియల్ వచ్చేసి టోటల్ గా ఒక లక్ష యాభై ఆరు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనం ఫాల్ సీలింగ్ చూసుకుందాం. ఫాల్ సీలింగ్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ కి ఫస్ట్ ఫ్లోర్ కి మొత్తం వచ్చేసి ఒక లక్ష పదివేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనం గేట్ చూసుకుందాం. గేట్ కి అదే విధంగా సేఫ్టీ ఐరన్ గ్రిల్ కి విండోస్ కి మొత్తం వచ్చేసి తొంభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్ఎస్ రైలింగ్ అయినా కానీ, అంటే మెట్లకి రైలింగ్ అయినా కానీ, లేదా విండోస్ పక్కన గ్లాస్ అయినా కానీ మొత్తం వచ్చేసి ఒక యాభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనం పెయింటింగ్కి చూసుకుందాం. పెయింటింగ్ వచ్చేసి మెటీరియల్కి లేబర్కి మొత్తం వచ్చేసి రెండు లక్షల అరవై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇది ఫ్రెండ్స్ మనకి మెయిన్ మెటీరియల్ వచ్చేసి ఈ మొత్తం టోటల్ చూసుకుంటే కనుక ఇరవై ఎనిమిది లక్షల పదివేల ఎనిమిది వందల రూపాయల వరకు మనకి మెటీరియల్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. లేబర్ కాస్ట్ వచ్చేసి ఈ రెండు వేల నాలుగు వందల ఎనభై ఎస్ఎఫ్టీకి సెంటరింగ్ వర్క్ అదేవిధంగా మేస్త్రి వర్క్ వచ్చేసి మూడు వందల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. వన్ ఎస్ఎఫ్టీకి అనేది మనం సెంటరింగ్కి అదేవిధంగా తాపీ మేస్త్రికి మూడు వందల ఇరవై రూపాయలు ఒక ఎస్ఎఫ్టీ అనుకుంటే కనుక సెంటరింగ్కి తాపీ మేస్త్రి కాస్ట్ వచ్చేసి ఏడు లక్షల తొంభై మూడు వేల ఆరు వందల రూపాయల వరకు సెంటరింగ్కి తాపీ మేస్త్రికి అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి గుంతలు తీయడానికైనా కానీ లేదా మట్టి లెవెలింగ్ అయినా మొత్తం వచ్చేసి ఒక నలభై రెండు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇది పన్నెండు వందల ఎస్ఎఫ్టీకి గాను. నెక్స్ట్ వచ్చేసి మన కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ వచ్చేసి ఫుటింగ్కి, ప్లింత్ బీమ్కి, కాలమ్స్కి, స్లాబ్కి, అదేవిధంగా మళ్ళీ పైన ఇంకో స్లాబ్కి మొత్తం వచ్చేసి
ఒక ఎనభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది.
నెక్స్ట్ వచ్చేసి మన కార్పెంటర్ వర్క్ అనేది ఒక అరవై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎలక్ట్రికల్ అదేవిధంగా ప్లంబింగ్ మొత్తం కాస్ట్ వచ్చేసి లేబర్ కాస్ట్ అనేది ఒక లక్ష నలభై నాలుగు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ అయినా కానీ లేదా బాత్రూమ్ టైల్స్ వేసినందుకైనా కానీ మొత్తం టోటల్ వచ్చేసి ఒక లక్ష అరవై ఒక్క వెయ్యి రెండు వందల రూపాయల వరకు అవుతుందన్నమాట. మెయిన్ లేబర్ కాస్ట్ అయితే ఇవి మొత్తం టోటల్ వచ్చేసి పన్నెండు లక్షల ఎనభై వేల ఎనిమిది వందల రూపాయల వరకు లేబర్ కాస్ట్ అవుతుందన్నమాట. అదేవిధంగా ఇందాక మనం చెప్పుకున్న మెటీరియల్ కాస్ట్ వచ్చేసి ఇరవై ఎనిమిది లక్షల పదివేల ఎనిమిది వందల రూపాయలు అవుతుంది. మొత్తం టోటల్ చూసుకుంటే కనుక నలభై లక్షల తొంభై ఒక్క వెయ్యి ఆరు వందల రూపాయలు అవుతుంది. దీనికి మనం టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుందాం. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్ కైనా లేదా లేబర్ కాస్ట్ ఎక్కడైనా పెరిగినా కానీ టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా చూసుకుంటే కనుక ఇది మొత్తం వచ్చేసి నాలుగు లక్షల తొమ్మిది వేల నూట అరవై రూపాయలు టెన్ పర్సెంట్ వస్తుంది. మొత్తం టోటల్ చూసుకుంటే కనుక నలభై ఐదు లక్షల ఏడు వందల అరవై రూపాయల వరకు అవుతుందన్నమాట. ఇది మనకి రెండు వేల నాలుగు వందల ఎనభై ఎస్ఎఫ్టీకి గాను నలభై ఐదు లక్షల వరకు మనకి అయ్యే అవకాశం ఉన్నది. దీన్ని మనం స్క్వేర్ ఫీట్లో కన్వర్ట్ చేస్తే ఒక ఎస్ఎఫ్టీకి వచ్చేసి పద్దెనిమిది వందల పద్నాలుగు రూపాయలు పడుతుంది అనమాట. అంటే మీరు దగ్గర దగ్గర ఒక ఎస్ఎఫ్టీకి అనేది పద్దెనిమిది వందలు లేదా పద్దెనిమిది వందల యాభై రూపాయలు ఒక ఎస్ఎఫ్టీకి అయ్యే అవకాశం ఉన్నది. మనకి ఏరియా ఎక్కువ ఉంది కాబట్టి కాస్ట్ కొంచెం తగ్గుతుంది కాబట్టి ఈ కాస్ట్ అయ్యే అవకాశం ఉన్నదన్నమాట. అది మీరు జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ చేసుకుంటే కాస్ట్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ కామెంట్ చేయండి. ఆ వీడియోతో ముందుకు వస్తాం. Thank you for watching.